నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టుగా వేరే టాపిక్లో నిన్న sajjala ramakrishna reddy press meet ఆయన చేసినటువంటి కామెంట్స్ అయితే కొంత నిజంగానే ఆలోచింపజేసే విధంగా, కొంత ఆశ్చర్యపడే విధంగా ఉంది. ఉండొచ్చు, ఆత్మవిశ్వాసం ఉండొచ్చు, కానీ మరి అతి విశ్వాసం అనేది ఇంత ఉంటే దెబ్బతింటారనేది చాలామంది ఆ ప్రెస్ మీట్ చూసిన తర్వాత చెప్తున్నారు. సో నిన్న chandrababu naidu కామెంట్స్కి, ఆయన అడిగిన 10 ప్రశ్నలకి sajjala ramakrishna reddy react అయిన విధానం మీద మీ విశ్లేషణ ఏంటి?
ఇప్పుడు మనం గతంలో కూడా చాలా సందర్భాల్లో ప్రశ్నించుకున్నాం, ప్రస్తావించుకున్నాం. అయినా సరే sajjala ramakrishna reddy గారి వైఖరి అంటే మనం వాళ్ళకి కంటిలో నలుసు లాంటి వాళ్ళం. మన ప్రశ్నలు వాళ్ళకి చికాకు తెప్పిస్తే తప్ప సమాధానం చెప్పాలని చెప్పనే నైతికత వాళ్ళు ఫీల్ కావట్లా. ఇవాళ అసలు ఎవరి sajjala ramakrishna reddy, అతని స్థాయి ఏంటి? ఆయన వైసీపీ పార్టీ నాయకుడిగా ప్రెస్ మీట్ పెడుతున్నాడా, ప్రభుత్వ సలహాదారుడిగా ప్రెస్ మీట్ పెడుతున్నాడా? నిన్న అక్కడ జరిగిన ఆ చర్చ గమనించుకుంటే వైసీపీ పార్టీ అభ్యర్థుల ఎంపిక గురించి ఆయనే మాట్లాడుతున్నాడు, ప్రభుత్వ విధానాల గురించి ఆయనే మాట్లాడుతున్నాడు, ప్రభుత్వ అభివృద్ధి కార్యక్రమాల గురించి ఆయనే మాట్లాడుతున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల గురించి ఆయనే మాట్లాడుతున్నాడు, ప్రతిపక్షాలని రాజకీయ విమర్శలు ఆయనే చేస్తున్నాడు, అసలు ప్రతిపక్ష నాయకుల స్థాయిని ఆయనే ప్రశ్నిస్తూ ఉన్నాడు. అసలు వాళ్ళు ఆంధ్రప్రదేశ్ పౌరులే కాదు, వాళ్ళు హైదరాబాద్లో వాళ్ళ ఆస్తులు కాపాడుకోవడానికి, వాళ్ళ వ్యాపారాలు కాపాడుకోవడానికి అక్కడ నివాసం ఉంటున్నారు. అసలు వాళ్ళకి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల పట్ల సీరియస్నెస్ లేదు అని చెప్పని ప్రస్తావిస్తూ ఉన్నాడు. ఇదే sajjala ramakrishna reddy గారు కొంచెం వివరించి చెప్పాల్సిన అంశం ఏంటి అంటే, 2019 ఎన్నికలకి ఎన్ని నెలల ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర ప్రాంతంలో ఇల్లు కట్టుకొని స్థిర నివాసం ఏర్పరచుకున్నాడు? ప్రధాన ప్రతిపక్ష నాయకుడు కదా ఆ రోజున. అసెంబ్లీ సమావేశాలకు కూడా నైట్ హాల్ట్ ఎప్పుడైనా చేశాడు ఆ విజయవాడలో ఆయన? ఉదయం ఫ్లైట్కి వచ్చి అసెంబ్లీ వాయిదా పడగానే మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిపోయేవాళ్ళు, మళ్ళీ మరుసటి రోజు అసెంబ్లీ సమావేశాలకు వచ్చేవాళ్ళు ఆయన. ఆ విషయం ప్రజలకి వాళ్ళ అంటే కాలం దాన్ని మరుపును పడేసింది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ స్థిర నివాసం ఏర్పరచుకున్నారు కాబట్టి ఆయనకి మాత్రమే హక్కు ఉంది, మిగిలిన వాళ్ళకి ఎవరికి మాట్లాడటానికి హక్కు లేదు అంటున్నారు. మరి ఆ రోజు ఆయన రాజకీయం చేయలేదా? ఆ రోజు ఆయన పాదయాత్రలు చేశారు, ఆ రోజు అసెంబ్లీ సమావేశాల్లో పాల్గొన్నారు, ఆ రోజు ధర్నాలు చేశారు, నిరాహార దీక్షలు చేశారు, ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటాలు చేశారు. మరి ఆ రోజు ఆంధ్ర ప్రాంతంలో నివాసం లేరు ఆయన? ఈ sajjala ramakrishna reddy గారు ఏమన్నా ఉన్నాడు ఆంధ్ర ప్రాంతంలో నివాసం? ఆ రోజు అందరికందరు కట్టకట్టుకొని హైదరాబాద్లోనే ఉన్నారు కదా. ఇవాళ అధికారం దక్కబోతుంది అన్న అంచనా వచ్చిన తర్వాతే ఆంధ్ర ప్రాంతానికి వలస వచ్చారు. ఆ వలస వచ్చే నేపథ్యంలో ఏం చెప్పారు? chandrababu naidu జగన్మోహన్ రెడ్డికి అమరావతికి వ్యతిరేకం అని చెప్పని చిత్రీకరిస్తూ ఉన్నాడు. ఆయన ఇల్లు కట్టుకోలేదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఇల్లు కట్టుకున్నాడు. ఇది అమరావతి పట్ల ఆయనకున్న కమిట్మెంట్ అని చెప్పారు. మరి ఏం కమిట్మెంటు రుజువు చేసుకున్నారు ఆయన? అమరావతి పట్ల ఆయన చిత్తశుద్ధి ఏం ప్రదర్శించారు? నేను sajjala ramakrishna reddy గారు మాట్లాడుతా chandrababu naidu గారిని చాలా రాజకీయ విమర్శలు చేశారు, పవన్ కళ్యాణ్ గారిని కూడా చాలా విమర్శలు చేశారు. ఆ చేసే ప్రాసెస్లో ఏం చెప్తారు అని అంటే, ఇవాళ 1,60,00,000 కుటుంబాలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. అందులో 1,47,00,000 కుటుంబాలకి ప్రభుత్వం వైపు నుంచి ఏదో ఒక సంక్షేమ పథకం అందుతూ ఉంది. ఇంతటి విస్తృత స్థాయిలో సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న ప్రభుత్వాన్ని కాదని మీ ప్రతిపక్షాలకు ఎందుకు ఓటేయాలి, అసలు ఓటేసే అవసరం ఎందుకు ఉంటుంది అని చెప్పని మాట్లాడుతున్నారు ఆయన. జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి సంక్షేమాన్ని సమపాలనలో ఆయన కొనసాగిస్తూ ఉంటున్నారు అని చెప్పని రకరకాల ఉదాహరణలు చెప్తా ఉన్నారు. ఇదే sajjala ramakrishna reddy గారు చెప్పాల్సింది ఏంటి అంటే, ఇవాళ 1,47,00,000 కుటుంబాలకి సంక్షేమ పథకాలు ఎక్కడి నుంచి అమలు చేస్తున్నారు? ఈ 1,60,00,000 కుటుంబాల నుంచి వసూలు చేసిన పన్నులేగా.
ఖచ్చితంగా.
ఇవాళ ప్రభుత్వానికి ఆదాయం వనరు ఈ ప్రజలు కట్టే పన్నులేగా. ఈ ప్రజలు కట్టిన పన్నుల నుంచి వివిధ సంక్షేమ పథకాలు మీరు అమలు చేస్తున్నారు. మీరు అభివృద్ధి ప్రణాళికలు అద్భుతంగా రచిస్తున్నామని చెప్తున్నారు. అభివృద్ధి ప్రణాళికలు అద్భుతంగా రచిస్తున్నామని చెప్తున్నారు కదా. సరే, మీరే స్పష్టం చేయండి. ఇవాళ 99.5% మేము మేనిఫెస్టో అమలు చేశామని చెప్తున్నారు. వాస్తవంగా మీరు ప్రజలు కట్టిన పన్ను నుంచి జీతం తీసుకుంటున్న సలహాదారుడు అయినా సరే మీరు కొన్ని అంశాలు ప్రస్తావించారు కాబట్టి మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం ఇవాళ. మీరే సమాధానం చెప్పండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని నిర్మాణం పట్ల మీరు చూపించిన చిత్తశుద్ధి ఏంటి? నిన్న chandrababu naidu గారు లేవనెత్తిన ఇంకొక కీలక అంశం, పోలవరం ప్రాజెక్టు నిర్మాణం పురోగతి ఎందుకు కుంటుపడింది, ఎవరు బాధ్యులు? హైదరాబాద్ ఐఐటి నిపుణులు ఏమని స్పష్టం చేశారు? కేంద్ర జలశక్తి శాఖ పార్లమెంటుకి ఏమని తెలియజెప్పింది? ఎవరు బాధ్యులు? ఎవరి నిర్ణయ లోపం కారణంగా, ఎవరి తప్పుడు నిర్ణయాల కారణంగా ఇవాళ పోలవరం ప్రాజెక్టు భవిష్యత్ అగమ్యగోచరంగా మారింది? ఉచిత ఇసుక ఆ రోజున chandrababu naidu గారి ప్రభుత్వం ఉచిత ఇసుక ఇస్తే ఉచిత ఇసుక కొనసాగిస్తానని చెప్పని ఇవాళ మీరు ఇసుక ఏ ధరకు అమ్ముతున్నారు? మీ ప్రభుత్వ హయాంలో 8 సార్లు కరెంటు బిల్లులు ఎందుకు పెంచాల్సి వచ్చింది? ఈరోజు మీ ప్రభుత్వ హయాంలో 3 సార్లు ఆర్టీసీ ఛార్జీలు ఎందుకు పెంచారు? ప్రతి సంవత్సరం 15% ఇవాళ ఇంటి పన్ను ఎందుకు పెరుగుతూ ఉంది? మీరు ఉద్యోగులకి క్రమం తప్పకుండా డిఏలు ఇస్తానని చెప్పని వాగ్దానం చేసిన వాళ్ళు ఇవాళ ఎన్ని సంవత్సరాల నుంచి డిఏలు పెండింగ్ ఉన్నాయి? 2018 నుంచి ఇప్పటిదాకా డిఏలు పెండింగ్ ఎందుకు ఉన్నాయి?
మీరు మెరుగైన ఫిట్మెంట్ ఇస్తానని చెప్పిన వాళ్ళు 23% ఫిట్మెంట్ మాత్రం ఎందుకు ఖరారు చేశారు? సిపిఎస్ రద్దు చేస్తానని చెప్పిన వాళ్ళు వాళ్ళ అవగాహన లోపంతో చేశామని చెప్పని ఎందుకు చెప్తున్నారు? నిన్న sajjala ramakrishna reddy గారు అడ్మిట్ అయింది కూడా మద్యపాన నిషేధం ఒక్కటే మేము అమలు చేయలేకపోయామని చెప్పని చెప్తున్నారు. అందుకే 99.5% పూర్తి చేశాం, కానీ ఆ 0.5% ఇంకా మా హామీల్లో మిగిలింది కాబట్టి అని మద్యపాన నిషేధం గురించి చెప్తున్నారు. మరి 2,30,000 ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ జరిగిపోయిందా? మెగా డిఎస్సి కండక్ట్ చేశారా? కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బంది రెగ్యులరైజేషన్ మొత్తం పూర్తి చేశారా? ఇవాళ ప్రజలకి ప్రశ్నించే హక్కు ఉండగలుగుతుందా? భావ ప్రకటన స్వేచ్ఛ అమలు జరుగుతుందా? రైతు ఆత్మహత్యల్లో మూడో స్థానంలో ఎందుకుంది? కౌలు రైతుల ఆత్మహత్యల్లో రెండో స్థానంలో ఎందుకుంది? మహిళల గౌరవానికి భంగం కలుగుతున్న కేసుల్లో దేశంలో మొదటి స్థానంలో ఎందుకుంది? ఇవాళ దేశంలోని అత్యధిక ధరకి పెట్రోల్ డీజిల్ ధరలు ఎందుకు అమ్ముడు పోతున్నాయి? వీటికి సమాధానం చెప్పగలిగితే ఇవాళ రోడ్డు ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా నిన్న నాదెండ్ల మనోహర్ గారు లేవనెత్తిన అంశాలకి ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ వాళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని బ్లాక్ లిస్టులో ఎందుకు పెట్టారు? రోడ్డు నిర్మాణ ప్రాజెక్టు నుంచి వాళ్ళు ఎందుకు బ్యాంకులు మేము రెడ్ ఫ్లాగ్ చూపించి వెనక్కి ఎందుకు వెళ్ళిపోయారు? మీతో ఒప్పందాలు ఎందుకు రద్దు చేసుకుంటున్నారు? ఇవాళ పంచాయతీరాజ్ సంస్థలకి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులు ఎందుకు దారి మళ్లిస్తూ ఉన్నారు? స్టేట్ ఫైనాన్స్ కమిషన్ ఏర్పాటుకి 4.5 సంవత్సరాల కాలం ఎందుకు పట్టింది? ఇవాళ పర్ క్యాపిటా గ్రాంట్ పంచాయతీలకు ఎందుకు ఇవ్వట్లేదు? ఇవాళ గ్రామ సచివాలయ వ్యవస్థ ఏర్పాటు చేసి దాని నిర్మాణ భారాన్ని పంచాయతీల మీద ఎందుకు నెట్టారు? మీరు దానికి అదనపు గ్రాంట్లు ఎందుకు ఇవ్వట్లేదు? ఇవాళ గ్రామ సచివాలయాల స్టేషనరీ కానీ, ఇంటర్నెట్ కానీ, వాటి రెంట్లు కానీ, ఈ మెయింటెనెన్స్ భారం పంచాయతీల మీద ఎందుకు నెట్టారు? మీరు పౌర సేవలకు సంబంధించి ఛార్జీలు రాష్ట్ర ప్రభుత్వ ట్రెజరీలోకి వస్తుంటే సచివాలయాల నిర్వహణ మాత్రం పంచాయతీల మీదకి ఎందుకు పెడుతున్నారు? పంచాయతీలని వాళ్ళ ఆర్థికంగా బలోపేతం చేసి పంచాయతీ సర్పంచులకు అధికారాలు ఇవ్వాల్సిన దగ్గర ఇవాళ వాలంటీర్ స్థాయి అధికారం కూడా పంచాయతీ సర్పంచ్కి లేని నిస్సహాయ స్థితిలోకి నెట్టేసింది ఎవరు? ఇవాళ అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు, తర్వాత పారిశుద్ధ్య కార్మికులు, పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ సిబ్బంది, విద్యుత్ అవుట్సోర్సింగ్ సిబ్బంది ఇంతమంది సమ్మెబాట పడతాము అని చెప్పని ఎందుకు రోడ్డెక్కి ఇవాళ నిరసన తెలియజేస్తూ ఉన్నారు? వీటికి సమాధానం చెప్పండి మొట్టమొదట. వీళ్ళందరూ సమాజంలో అంతర్భాగమేగా, వీళ్ళందరూ మీ గెలుపుకు దోహదం చేసిన వాళ్ళేగా. ఇవాళ శ్రీకాకుళం నుంచి హిందూపూర్ దాకా మీరు ఇవాళ ప్రతి జిల్లాలో మేము అభివృద్ధి చేశామని చెప్తున్నారు. భావనపాడు పోర్టు దగ్గర నుంచి Hindupur central customs and central excise training institute దాకా ఆ ప్రభుత్వ హయాంలో గ్రౌండింగ్ అయిన సంస్థలు ఎన్ని పూర్తి చేశారు మీరు? ఇవాళ ఏ స్థాయి పనులు పురోగతి సాధించారు? ముందు వాటికి వివరణ ఇవ్వండి.
ఇవాళ లేపాక్షి నాలెడ్జ్ హబ్ భూములు ఎందుకు ఇవాళ నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్ బోర్డులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దక్కించుకొని పారిశ్రామిక అభివృద్ధికి తోడ్పడాల్సిన దగ్గర 10వ వంతు ధరకి ప్రైవేటు వ్యక్తులు పరమవుతుంటే ఎందుకు కాపాడే ప్రయత్నం చేయలేదు? మీ పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులు అనంతపూర్ జిల్లాలో సోలార్ ప్లాంట్ యాజమాన్యాలకి కేటాయించిన భూముల్ని వాళ్ళని బెదిరించి వీళ్ళు తక్కువ ధర కొట్టేస్తుంటే అడ్డుకునే ప్రయత్నం ఎందుకు చేయలేదు? ఇవాళ మీ ప్రభుత్వ హయాంలో తిరుపతి దగ్గర మొబైల్ క్లస్టర్ దగ్గర రిలయన్స్ ఎస్ఈజెడ్కి సంబంధించిన భూములు ప్రభుత్వానికి ఎందుకు సరెండర్ చేసి వాళ్ళు పెట్టుబడులు ఉపసంహరించుకొని ఎందుకు వెళ్ళిపోయారు? రామాయపట్నం పోర్టు దగ్గర ఏషియన్ పేపర్ పల్ప్ యూనిట్ వాళ్ళు ఎందుకు వెనక్కి వెళ్ళిపోయారు? అమర్ రాజా ప్లాంటు తెలంగాణకు ఎందుకు వలస వెళ్లాల్సి వచ్చింది? కియా యాన్సిలరీ యూనిట్లు ఆంధ్రప్రదేశ్లో ఎందుకు గ్రౌండింగ్ అవ్వట్లేదు? వాళ్ళ ఎలక్ట్రికల్ వెహికల్ ప్లాంటు ఎందుకని ఇప్పటికీ అతిగతి లేకుండా పురోగతి లేకుండా ఆగిపోయి ఉంది? లూలు విశాఖపట్నం వదిలిపెట్టి ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది? అదానీ డేటా సెంటరు 70,000 కోట్ల రూపాయలతో ఆ ప్రభుత్వ హయాంలో ఒప్పందం జరిగితే దాన్ని మీరు క్యాన్సిల్ చేసి మళ్ళీ తిరిగి వాళ్ళతో ఒప్పందం చేసుకొని ఆ ప్రభుత్వ హయాంలో లీజ్ ప్రాతిపదిక మీద వాళ్ళకి భూములు ఇస్తే మీరు వాళ్ళకి రిజిస్టర్డ్ సేల్ డీడ్ ఎగ్జిక్యూట్ చేసి మీరు రాష్ట్ర ప్రభుత్వ హక్కుని వదులుకున్నారా, కాపాడుకున్నారా? ఇట్లా ప్రస్తావించుకుంటూ వెళ్తే సమాధానం చెప్పాల్సిన 100 ప్రశ్నలు ఉంటాయి sajjala ramakrishna reddy గారు. మీరు జగన్మోహన్ రెడ్డి గారు ఏదో మిమ్మల్ని ఆయనకు లాయల్ కాబట్టి అని చెప్పని, ఆయన మీడియా సంస్థలో పనిచేసిన అది మాజీ ఎంప్లాయీ అని చెప్పని ఇవాళ ఒక రాజ్యాంగేతర శక్తిగా మీకు అధికారాలు కట్టబెడితే మీరు ఇవాళ ప్రభుత్వం మీద పార్టీ మీద పెత్తనం చెలాయించుతా, ఇవాళ డిఫ్యాక్టో ముఖ్యమంత్రిగా మీరే చలమణవుతా, ఈ రకంగా ప్రతిపక్ష పార్టీని నేను విమర్శిస్తా, ప్రజల నుంచి కట్టిన పన్నుల నుంచి మాత్రం జీతం తీసుకుంటాను అంటే ఖచ్చితంగా ప్రజల నుంచి పౌర సమాజం నుంచి వచ్చే ప్రశ్నలకు కూడా సమాధానం చెప్పి తీరాల్సిన అవసరం ఉంటుంది. శ్రీకాకుళం నుంచి హిందూపూర్ దాకా వివిధ వర్గాల ప్రజలు ప్రభుత్వం పట్ల ఎందుకు విముఖతోటి ఉన్నారు, ఎందుకని పరిపాలనా పరంగా జగన్మోహన్ రెడ్డి గారి పాలన నుంచి ప్రజలు విసిగి వేసారు ఉన్నారు అనే దానికి మీరు మొట్టమొదటి సమాధానం చెప్పండి, స్పష్టత ఇవ్వండి. మీరు రాజకీయ విమర్శల తర్వాత ఎక్కుపెడదురు, అయినా మీరు ఏదో ఒకదానికి కన్ఫైన్ అవ్వండి. అయితే వైసీపీ పార్టీ ప్రధాన కార్యదర్శిగా, లేదు ప్రభుత్వ సలహాదారుడిగా. ప్రభుత్వ సలహాదారుడిగా ప్రజలు కట్టిన పన్ను నుంచి జీతం తీసుకోవడానికి సిద్ధపడితే రాజకీయ కార్యకలాపాల నుంచి దూరం జరగండి. లేదు నాకు రాజకీయ కార్యకలాపాలే ముఖ్యం అనుకుంటే ఈ ప్రజలు కట్టిన పన్ను నుంచి జీతం తీసుకోమాకండి. మీకు ఏమాత్రమైన నిజాయితీ అనేది ఉంటే, కొద్దిగైనా సరే ఇంతమంది నన్ను విమర్శిస్తున్నారు అని చెప్పనేది పౌరుషం అనేది మీకుంటే మీరు ప్రభుత్వ జీతం తీసుకోకుండా మీరు మీ పార్టీ సేవ చేసుకోండి, మీ నాయకుడికి మీ లాయల్టీ చూపించుకోండి, మీరు పూర్తి స్థాయి రాజకీయ నాయకుడిగా మీ అవతారం ఎత్తుకోండి. అవసరమైతే మీరు కూడా ప్రత్యక్ష ఎన్నికలకు వచ్చి పోటీ చేసుకోండి. కానీ నేను అవ్వా కావాలి బువ్వా కావాలంటే ఖచ్చితంగా ప్రజల నుంచి వచ్చే విమర్శలకు కూడా సమాధానం చెప్పాల్సి ఉంటుంది.